అవతార్ మెహర్ బాబాకి జై. మనము మెహర్వాన్ జసావలా రాసినటువంటి పుస్తకంలోంచి మరొక అంశం గురించి మనము తెలుసుకుందాం. ఆ పుస్తకం పేరు ఏంటంటే My Life with Meher Baba, the Avatar of the Age. అది ఆయన రాసినటువంటి పుస్తకం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆన్ టేకింగ్ బాబాస్ నేమ్, బాబా పేరు తీసుకోవడం గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఎవరైనా అక్కడ స్టోరీస్ వినడానికి మండలి హాల్కి వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఆయన లైఫ్ బాబాతోటి ఉన్నది, ఎలా బాబా నామం రిపీట్ చేయాలి అనేది ఎక్కువగా చెప్తూ ఉండేవాళ్ళు. Especially at the end of his life, he emphasized over and over that the most important thing for a Baba lover is to repeat his name. తన జీవిత చరమాంకంలో ఎక్కువగా బాబా పేరు రిపీట్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఎక్కువగా చెప్తూ ఉండేవాళ్ళు. అయితే he often reminded those who came to hear stories about his life with Meher Baba to repeat Baba's name. అందరికీ తన స్టోరీస్ వినడానికి వచ్చిన వాళ్ళకి అందరికి కూడా బాబా పేరుని ఎప్పుడు రిపీట్ చేస్తూ ఉండండి అని చెప్పేవాళ్ళు. అయితే మెహర్వాన్ చెప్పిన కొన్ని విషయాలు ఇక్కడ పొందుపరుస్తున్నానని చెప్పడం జరిగింది. మండలి హాల్లో మెహర్ బాబా చెప్పింది అది రికార్డ్ చేసి మనకి పెట్టారు. As well as from the parting advice he came to more than one pilgrim in variations on this theme. దీని గురించి రకరకాలుగా ఆయన వచ్చిన పిల్గ్రిమ్స్కి, వచ్చిన యాత్రికులకి చెప్తూ ఉండేవాళ్ళు. ఆఖరి నెలల్లో బాబా కాన్స్టెంట్గా వీళ్ళందరికీ చెప్తూ ఉండేది ఏంటంటే practice taking his name as constantly as as continuously as possible. Baba చెప్పిన విషయం ఆయన చెప్తూ ఉన్నారు. బాబా వీలున్నంత వరకు నా నామం చెప్పడాన్ని ప్రాక్టీస్ చేయండి అని చివరి నెలల్లో బాబా చెప్తూ ఉండేవాళ్ళు. ఒకసారి అన్నారంట, నా పేరులో ఎంతో పవర్ ఉంది, నా నేమ్, నా పేరులో ఎంతో పవర్ ఉంది. There is more power in my name than even myself. నాకంటే కూడా నా పేరులో పవర్ ఎక్కువ ఉంది అని బాబా చెప్తుండేవాళ్ళంట. And even I repeat my name, నేను కూడా నా పేరుని రిపీట్ చేస్తూ ఉంటాను. So that so that's how much importance he gave to the repetition of of his name. అదే ఆ ఒక్క విషయంతో మనకు తెలుస్తుంది తన పేరు రిపీట్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది, దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు బాబా అనేది కూడా తెలుస్తుంది ఈ ఒక మాటతోటి అని. ఏమన్నారు బాబా?
నాకంటే కూడా నా నామం చాలా గొప్పది, నా నామానికి పవర్ ఎక్కువ ఉంది అని చెప్పారు. So you have to begin mechanically. ఆయన ఏం చెప్తున్నారంటే మీరు మెకానికల్గా మొదలు పెట్టాలి. You have to make the effort to keep repeating his name throughout the day. రోజంతా కూడా ఒక ఎఫర్ట్ పెట్టి ఆ నామాన్ని మనము చేయడం అలవాటు చేసుకోవాలి. Whatever you are doing, మీరు ఏం చేస్తున్నా సరే, it doesn't take any unusual effort to take his name. అదేమంత పెద్ద కష్టమైన విషయం కాదు, అదేం పెద్ద అదేంటి చాలా వింత విషయం కాదు, అది అతి సాధారణమైనది, సామాన్యమైనది. నో ప్రైస్ టు పే, మనం దానికి ఏమి డబ్బులు కట్టక్కర్లేదు. No scriptures to go over, ఓ మంత్రాలు చదవనక్కర్లేదు. లోపల అనుకోవచ్చు, take it internally, otherwise people will think you are mad. లోపల లోపల అనుకోవాలి పేరు, లేకపోతే మనుషులందరూ కూడా మనం ఏదో పిచ్చివాళ్ళం అనుకుంటారు. You would start attracting attention. అలా గనక చేస్తే మనము అందరినీ అట్రాక్షన్ చేయడానికి అలా చేస్తున్నాం అన్న మాట కూడా వస్తుంది. It's better to leave it inside you. అందుకని మన లోపలే అనుకోవడం అనేది బెటర్. వంట చేసేటప్పుడు రిపీట్ చేయొచ్చు పేరు. ఒకళ్ళది ఏదైనా చెప్పేటప్పుడు, ఎవరన్నా చెప్తా ఉంటే మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా మనం పేరు రిపీట్ చేసుకోవచ్చు లోపల. While you're asking me a question, మీరు నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నారు కదా, ఆ ప్రశ్న అడిగేటప్పుడు కూడా లోపల పేరు చెప్పుకోవచ్చు. I was repeating his name. మీరు అడిగినప్పుడు కూడా నేను రిపీట్ చేస్తున్నాను బాబా పేరు. That's how you should repeat his name in your daily life. ఆ రకంగా దినచర్యలో బాబా పేరుని తలుస్తూ ఉండాలి. Don't set time aside for that. ఒక టైం అంటూ పెట్టుకుని ఆ టైం ప్రకారం చేయొద్దు. It's a ritual. It's not a ritual, sorry, it's not a ritual. అదేమి పెద్ద ఒక పద్ధతి కాదు టైం పెట్టుకొని చేయడం అనేది, అది రిచువల్ అయిపోతుంది మళ్ళీ. It's a way of life that happens. అలా జరుగుతూ ఉండాలి. అన్ని అన్నిటితో పాటు లోపల నామం అనేది మన లోపల జరుగుతూ ఉండాలి. Then it will become a sort of support for you. అది ఒక రకమైన సపోర్ట్ లాగా కూడా మనకి ఉంటుంది. When you have to face somebody on some occasion, ఎవరినైనా సరే ఎవరి ఎవరినైనా ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు you have to speak out or something, వాళ్ళతో ఏమైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు just keep repeating his name and face the crowd. ఆయన పేరు చెప్పుకుంటూ ఆ క్రౌడ్ని ఫేస్ చేయండి, ఎదురుపడండి. And he takes over. ఆయనే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. Yes, he takes over. ఆయన తప్పకుండా మిమ్మల్ని ముందు తీసుకెళ్తారు. Learn to do that. అది చేయడం నేర్చుకోండి. It takes effort. అది కొంత ప్రయత్నం అనేది ఉండాలి. In the beginning you have to make the effort to do this. మొట్టమొదట్లో అలా చేయడానికి మనము ప్రయత్నం అవసరము. Later తర్వాత అది మనకు ఒక హ్యాబిట్ అయిపోతుంది. Later on it becomes a sort of habit and you just automatically keep repeating his name. ఆటోమేటిక్గా ఆ పేరు చెప్పడం అలవాటు అయిపోతుంది. In all religions in the world the Lord's name is given prime importance. అన్ని అన్ని మతాల్లో, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాల్లో కూడా భగవంతుడి నామం చెప్పడం అనేది ఒక పరిపాటి. యోగులు, మునులు, ఋషులు, సద్గురువులు వీళ్ళందరూ కూడా అదే విషయం చెప్తారు, భగవంతుడి నామము చేయమని. In your mouth let there be the Lord's name and in your eyes let there be the sight of the Lord. చూడడము మన మన కళ్ళల్లో భగవంతుడు కనబడాలి. తర్వాత మన నాలుక మీద ఎప్పుడు భగవంతుడి నామం ఉండాలి. Try to make him the being of your being. మనం ఇక్కడ ఉన్నాము, మనం బ్రతుకుతున్నాము అని మనము అర్థం చేసుకోవాలి. మన బ్రతుకి అర్థం భగవంతుడు అని వచ్చే విధంగా చేయాలి. That was by Tukaram. Tukaram అన్న మాటలు అది. ఏమన్నాడు తుకారాము? In your mouth let there be Lord's name and in your eyes let there be the sight of the Lord. Try to make him the being of your being. అంటే మనం ఇక్కడ ఉండడము కేవలము ఆయన మూలంగానే అనేది మనం తెలుసుకోవాలని తుకారాం చెప్పిన విషయం చెప్పి. అయితే repeating his name is the simplest way. It doesn't require any expense. దానికి ఏమీ ఖర్చులు ఉండవు. It's free of charge. You can avail of it with wherever, whenever you want. So Baba also said, make use of my name, and my name has the power to protect you from all the allurements of the world. నా పేరుకి ఒక పవర్ ఉంటుంది. నా పేరు రిపీట్ చేయడము చేయండి. అలా గనక రిపీట్ చేస్తూ ఉంటే మీకున్న అన్ని రోగాలు. If you constantly repeat my name, the allurements of the world, they cease to affect you. నా పేరు అలా రిపీట్ చేస్తూ ఉంటే మీకున్న అల్యూర్మెంట్స్, బాధలు, రోగాలు అన్నీ కూడా పోతాయి. And you'll become indifferent to them. వాటికి మనకి ఎఫెక్ట్ ఏమి ఉండదు వాటి వల్ల. They will be there but without any attachment to it. అవి ఎప్పుడూ ఉంటాయి, మనకి అటాచ్మెంట్ లేకుండా ఉంటాయి మనకి అని చెప్తున్నారు. So that is the power of his name. అదే ఆయన పేరుకున్న power. Another thing is it also it also cleans up all the muck that is within all of us. మనలో ఉన్న చెడంతా కూడా బయటకు తీసేస్తుంది ఆ విధానంలో, ఆ పేరు తలుచుకోవడంలో. ఆల్ the lust, మనకున్న కామ క్రోధ లోభాలు అన్నీ కూడా పోతాయి, అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. Huge mountain of all this is within us. మనకు ఒక పెద్ద గుట్టలాగా పేరుకుపోయినవి ఇవన్నీ మనలో, అవన్నీ కూడా బయటకు వస్తాయి.
మన పేరు, ఈ పేరు చెప్పినప్పుడు అవన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. మనలో అంతా ఆ అపరిశుభ్రంగా ఉన్నాయి అన్నీ కూడా, ఇవన్నీ పైన చెప్పినవన్నీ కూడా పోతాయి. That is the way to purify your heart. ఆ రకంగా మన హృదయం కూడా క్లీన్ అయిపోతుంది. It will make you nice and clean and clear. And when the time is right, you just become one with the name. Correct time అయినప్పుడు మనకి పేరుతో పాటు ఇది కూడా మనలో అన్నీ పోయి పేరు ఒకటి. తర్వాత so it is a double edged weapon. మనకి రెండు వైపులా పదునైన కత్తి లాంటిది ఇది. It's a weapon of define defence for all allurements. మనకున్న రోగాలన్నీ కూడా పోతాయి. ఆ తర్వాత క్లీన్ క్లీన్ అయిపోతుంది లోపల. రెండు విషయాలను అది చేస్తుంది ఈ పేరు రిపీట్ చేయడం అనేది. ఏమిటది? రెండు వైపులా పదును కత్తిలాగా. Time and again Baba was telling us in the later months, చివరి చివరి నెలల్లో బాబా repeat my name, keep repeating my name, and he said the whole world will start doing that. A time will come when the world situation will become so difficult and so stifling that the only recourse that will be left is that they will start repeating my name. ప్రపంచంలో ఒక సమయం వస్తుంది. అది ఎటువంటి సమయం అంటే ఎటువంటి వాళ్ళైనా సరే ఇంకా పేరు తప్ప మనకి గత్యంతరం లేదు అని అన్ని డిఫికల్ట్ టైం నుంచి బయటికి రావడానికి వాళ్ళు ఆ పని చేస్తారు. The time seems to be coming close now. ఆ సమయము ఎంతో దూరం లేదు, ఆసన్నం అవుతుంది, దగ్గరలోనే ఉంది. Everywhere there is chaos. అన్ని చోట్ల గందరగోళం ఉంది, అన్ని చోట్ల కన్ఫ్యూజన్ ఉంది. అవన్నీ సేఫ్గా వాటిలన్నింటిలోంచి బయటపడాలంటే పేరు పేరు ఒకటే, బాబా పేరు తలుచుకోవడం తప్ప మార్గం లేదు. You feel safe in the midst of all this turmoil that is going on. ఆ గందరగోళం మధ్యలో మనం పేరైతే ఎప్పుడైతే చెప్పుకుంటామో అప్పుడు అన్నిటినీ మించి అది ఆ పేరు గొప్ప అవుతుంది. అప్పుడు అంటే ఆ పేరే మన అన్నిట్లోంచి గందరగోళం నుంచి బయటకు పడేస్తుంది. Take Baba with you when you leave this place. ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మీరు బాబాని తీసుకొని వెళ్ళండి. But how will you take his name, take him with you? By remembering him. ఎలా తీసుకెళ్తారు బాబాని మీతో పాటు? బాబాని గుర్తుపెట్టుకోవడం ద్వారా. And and then how will you remember him? By taking his name constantly. అలా బాబాని ఎట్లా గుర్తుపెట్టుకుంటారు ఏంటంటే పేరుని కాన్స్టెంట్గా గుర్తుపెట్టుకోవడంలోనే, రిపీట్ చేయడంతో. As I was about to leave him, he firmly squeezed my hand and said, "Take Baba back with you and repeat his name. There is nothing else to do." Okay, వెళ్ళిపోబోయే ముందు గట్టిగా చేయి నొక్కి "Take Baba back with you" అన్నారంట. బాబాని నీతో పాటు తీసుకెళ్ళు and repeat his name, repeat చెయ్యి పేరు అని. ఎవరైతే ఆయన అడిగారో ప్రశ్న అనే దానికి జవాబు చెప్పారు. There is nothing else to do. ఇంకా చేయాల్సింది ఏమీ లేదు.
అది చెప్పడం జరిగింది. Meherwan in a lovely and playful me mood, acting like I would imagine he would have in his teens. టీన్స్లో ఎట్లా ఉండేవాడు ఆయన నేను ఇమాజిన్ చేసుకోగలనని రాసినతను చెప్తున్నారు. ఈ ఈ భాగం మాత్రము ఎవరో అడిగితే జవాబు చెప్పిందండి. We hadn't seen him like him before like this before. అంతకుముందు ఎప్పుడు కూడా ఆయన ఆ విధంగా చూడలేదు. సీరియస్ టోన్లో ఆయన అన్నారంటే, you must repeat his name. I replied, I'm repeating his name at night, but I find it hard during the day. ఆ వచ్చిన అతను ఏం చెప్పాడంటే, రాత్రిళ్ళు నాకు పేరు చెప్పుకోవడం ఈజీగా ఉంది, పగలు చెప్పుకోవడం చాలా కష్టంగా ఉందంటే మెహర్వాన్ అన్న అంటే, you must repeat his name, name repeat చేయాలి ఎప్పుడు. Let it flow through you, నీలోంచి అలా ఆ నామము ప్రవహించాలి. Baba told us that he had repeated his own name to give the repetition of his name great power. తన పేరు ఎవరైతే రిపీట్ చేస్తారో వాళ్ళకి గొప్ప పవర్ రావడానికి గాను ఆయన చాలా శ్రమపడ్డారు. ఆయన ఓన్ నేమ్ని ఆయన రిపీట్ చేసేవాళ్ళు, ఎందుకంటే అందులో పవర్ని నింపడానికి, గ్రేట్ పవర్ నింపడానికి అని మెహర్వాన్ జసావాలా ఎవరో అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పడం జరిగింది. అవతార్ మెహర్.